Hi friends, welcome back to my channel Varaha's kitchen. ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి సేమియా పాయసం. ఈ కమ్మని సేమియా పాయసం చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ కమ్మని సేమియా పాయసం చల్లారిన తర్వాత చిక్కబడకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ పాటించి చేస్తే చిక్కబడకుండా పలచదనంగా వస్తుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని 3 కప్పులు వాటర్ వేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాజు బాదం కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలోకి ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సేమియా వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా సేమియాని బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందాక మరిగించుకున్న వాటర్ని సేమియాలో వేసుకుని బాగా కలుపుకొని సేమియాని మెత్తగా ఉడికించుకోవాలి. సేమియా ఉడికేలోపే ఇందాక వాటర్ మరిగించుకున్న గిన్నెలోకి అర లీటర్ పాలు వేసుకుని 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ సేమియా అనేది 5-6 నిమిషాల్లోనే ఉడుకుతుంది. మనకి సేమియా ఉడికిందో లేదో తెలియడానికి స్పూన్తో తీసి చేత్తో పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. మరొక పక్క పాలు కూడా మరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న సేమియాలోకి మనం ఇందాక మరిగించుకున్న పాలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మనం సేమియా చేసుకునేటప్పుడు ఈ టిప్స్ పాటించి చేస్తే సేమియా అనేది చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి అరకప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత 3-4 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే షుగర్ అనేది బాగా మెల్ట్ అవుతుంది. ఇలా 3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుపొడి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆపుకున్న తర్వాత సేమియా మీద మూత పెట్టుకొని ఒక పావుగంట సేపు కదపకుండా రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ సేమియా వేడిగా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలియడం లేదు కాబట్టి పావుగంట తర్వాత సేమియా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ కమ్మని సేమియా పాయసాన్ని సర్వ్ చేసుకొని తినేయడమే. చూశారు కదా సేమియా పాయసాన్ని చిక్కబడకుండా ఎలా తయారు చేయాలో. ఒకసారి మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.